ఇప్పుడే మన మిత్రుడు చెప్పినట్టు ఈ ఇక్కడ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది అనేది చెప్పాడు. గడీల ద్వారా కేసీఆర్ గారు ఎవరిని ఓర్చే పరిస్థితి లేదు. ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలను, పేదవాళ్లను, హరిజనులను, గిరిజనులను, చేనేత కార్మికులను ఓర్వడు. వాళ్ళకి చదువు వద్దు, వాళ్ళకి స్కాలర్షిప్లు వద్దు, ఫీ రీయింబర్స్మెంట్ వద్దు అని బంద్ చేశారు. అంతకుముందు ప్రభు ప్రభుత్వంలో ఇంజనీర్లు, డాక్టర్లు అయింది ఆరు ఏడు సంవత్సరాలు. ఈయన వచ్చిన తర్వాత ఫీ రీయింబర్స్మెంట్ బంద్ కాదు. అంటే ఎవడు చదువుకుంటే ప్రశ్నిస్తాడని భయం, ఎదురు తిరుగుతాడని భయం. ఎదురు తిరుగుడంటే ప్రశ్నిస్తాడు, ప్రశ్నిస్తే దొర కదా, నన్ను ప్రశ్నిస్తావా అనే అహంకారంతో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ కేసీఆర్. కాబట్టి ఇవాళ చేనేత కార్మికులకు నేను ఐదు లక్షల బీమా ఇస్తా అంటున్నాను. ఇదంతా బోగస్ ప్రకటన, కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ప్రకటించారు. ఇది పదేళ్ల నుంచి మేము అడుగుతాను, బీమా పథకం అమలు చేయాలి చేనేత కార్మికులకని. నేను పది పన్నెండేళ్ల నుంచి నేను ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి మొత్తుకుంటున్నాం, కానీ చేయడం లేదు. ఇవాళ ఈ ఎన్నికలు వచ్చిందని ఐదు లక్షల బీమా పథకం ఇది కేవలం ప్రకటన. ఇది దీని ఇది ఎక్కడ కూడా అమలు కాదు. అది కూడా ఎప్పుడు ఇస్తాడట, ఎప్పుడు చేస్తాడట ప్రకటన చేసి మూడు నాలుగు నెలలకు మొదలు పెడతాడట. అంటే అప్పటికి ఎలక్షన్లు అయ్యి గెలిస్తేనే ఉంచుతాడు, లేకపోతే తీసేస్తాడు. గెలిచినా ఉంచడు, చెయ్యడు. ఇదివరకు అనేకం చెప్పిండు ఆయన. కనీసం బుద్ధి చెప్పి మనం ఈటల రాజేందర్ని గెలిపించుకోవాలని మీ అందరికీ ఒకసారి మరొకసారి మనం చేస్తూ ముగిస్తున్నా. జై.